అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యనేత, మాజీ మంత్రి, ప్రస్తుత పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి దాదాపుగా స్ట్రాంగ్ అంటే ఒక షాకింగ్ న్యూస్ అనుకోవచ్చు. ఆయన ఎమ్మెల్యే పదవి ప్రమాదంలో పడింది, ఎమ్మెల్యే పదవి పోయే ప్రమాదంలో పడింది. అంటే ఆయన మీద అనర్హత వేటు పడే అవకాశం పొంచి ఉంది, ఆ ముప్పు పొంచి ఉంది. ఎందుకంటే అంటే దీని మీద tdp ప్రభుత్వం కనుక కరెక్ట్ మూవ్స్ వేస్తే, కరెక్ట్గా ఆధారాలు కోర్టుకు ఇవ్వగలిగితే, అక్కడ చల్లా బాబు గారు కనుక కరెక్ట్గా ఇంప్లీడ్లో వాదన పక్కా వాదన వినిపించగలిగితే ఖచ్చితంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి స్థానంలో చల్లా బాబు గారు పుంగనూరు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశాలు లేకపోలేదు, ఉన్నాయి, అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ఏం జరిగిందంటే ఆ నియోజకవర్గంలో రామచంద్ర పెద్దిరెడ్డి గారు ఎన్నికల అఫిడవిట్ వేసే సమయంలో ఆయన ఆస్తులు పూర్తిగా చూపించలేదంట. దాదాపుగా నూట నలభై రెండు ఆస్తులు ఆయన పేరిట, ఆయన భార్య పేరిట ఉన్న నూట నలభై రెండు ఆస్తులు అఫిడవిట్లో చూపించలేదంట. అది నేరం. ఎన్నికల అఫిడవిట్లో వాళ్ళ యొక్క నేర చరిత్ర, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల ఆస్తులు, వాళ్ళ ఆస్తులు అంటే భార్య పేరిట తన పేరిట ఉన్న ఆస్తులు, నేర చరిత్ర, కేసులు ఇవన్నీ చూపించకపోతే అఫిడవిట్ చెల్లదు, ఎన్నిక కూడా చెల్లదన్నమాట. అన్న అతని మీద అనర్హత వేటు పడుతుంది చట్ట ప్రకారం. సో ఇప్పుడు ఈ అంశం మీద పుంగనూరు నియోజకవర్గానికి చెందిన బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ గారు హైకోర్టులో పిటిషన్ వేశారు. సాధారణంగా ఎన్నికల పిటిషన్లను హైకోర్టులో అంత సీరియస్గా పట్టించుకో, సీరియస్గా తీసుకో, ఏముందిలే ఇదంతా రాజకీయం అనుకుంటాయి. కానీ ఈ కేసులో విషయం ఉంది. ఎన్నికల అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చారు, ఆస్తులను చూపించలేదు అని చెప్పడానికి తగిన ఆధారాలు కూడా ఉన్నాయి. ఈ ఆధారాలన్నీ స్ట్రాంగ్గా ఉన్నాయి, విత్ ఎవిడెన్స్, కంప్లీట్ ఎవిడెన్స్గా ఉన్నాయి. అవి కోర్టు చూసి ఎస్ దీనిలో విషయం ఉంది, ఇది ఖచ్చితంగా విచారణ విచారించదగినదే అని విచారణకు స్వీకరించి అటు పెద్దిరెడ్డి గారికి నోటీసులు ఇచ్చి, అలాగే ఎన్నికల అధికారి ఆ పుంగనూరు నియోజకవర్గ ఆర్ఓకు నోటీసులు ఇచ్చి, ఈరోజు హైకోర్టులో విచారణ జరిగితే ఈరోజు చల్లా బాబు గారికి కూడా ఇంప్లీట్ పిటిషన్ వేయమని నోటీసులు ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద అనర్హత వేటు పడితే అప్పుడు ఇమీడియట్గా ఎమ్మెల్యే అయ్యేది చల్లాబాబు గారు, చల్లాబాబు రెడ్డి గారు, ఆయనకు అవకాశం ఉంటుంది. సో ఆయన వాదన కూడా వినిపించుకునేలాగా ఈరోజు హైకోర్టు అవకాశం ఇచ్చిందనమాట. అంటే అఫిడవిట్లో నూట నలభై రెండు ఆస్తులు చూపించలేదు, ఆ వాదన మీద హైకోర్టు సీరియస్గా విచారణ చేస్తోంది. అందుకే ఇంతమందికి నోటీసులు ఇచ్చింది. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ వాదన వినిపించుకోవాల్సి ఉంటుంది. సో మరోవైపు రామచంద్ర యాదవ్ గారు కూడా తనకు తనేమి గెలవడు, తనేమి ఎమ్మెల్యే అవరు, ఇందులో పెద్దిరెడ్డి గారు అనర్హత వేటు పడినా కానీ అక్కడ ఏంటి, పెద్దిరెడ్డి గారు పెద్దిరెడ్డి గారిని ఓడించడం తన ఫస్ట్ టార్గెట్, ఆయన ఎమ్మెల్యేగా దిగిపోవడం తన ఫస్ట్ టార్గెట్, తన ప్రధాన శత్రువు పెద్దిరెడ్డి గారు. సో ఆయన్ను ఓడించడానికి రామచంద్ర యాదవ్ గారు దీనికి సంబంధించిన అతని పర్సనల్ వ్యవహారాలు, ఆస్తులు అన్నీ కూడా గత ఐదేళ్లుగా వర్కౌట్ చేసి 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 పట్టుకొని పూర్తి ఆధారాలతో సహా పట్టుకున్నారు. అయితే ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉంది, ఒక పెద్ద సెన్సేషనల్ ట్విస్ట్ ఉంది. మదనపల్లి సబ్ కలెక్టరేట్లో ప్రమాదం జరిగింది కదా, ప్రమాదం మీన్స్ కుట్ర జరిగింది కదా, ఆ రికార్డులు దగ్ధమయ్యాయి కదా. ఈ నూట నలభై రెండు అంటే ఈ హైకోర్టులో జరుగుతున్న కేసు యొక్క ఈ నూట నలభై రెండు ఆస్తుల తాలూకా డాక్యుమెంట్లే దగ్ధం చేయడమే ఈ కుట్ర యొక్క ప్రధాన లక్ష్యం. ఈ నూట నలభై రెండు ఆస్తుల పూర్తి వివరాలన్నీ కూడా మదనపల్లి సబ్ కలెక్టరేట్ కార్యాలయంలో పెట్టారు. వాటినే ధ్వంసం చేశారు, దహనం చేశారు కావాలని. ఎందుకంటే ఈ కేసులో ఓడిపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఎమ్మెల్యే పదవి పోద్ది, అప్పుడు రాజకీయంగా ఆయన చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకని ఈ రికార్డులు కనిపించకుండా ధ్వంసం చేశారు అనేది ఇప్పుడు ఆ జిల్లా వర్గాల నుంచి వస్తున్న సమాచారం. సో అందుకు దీనిలో దీనిలో గనక ప్రభుత్వం పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యి ప్రభుత్వ పరంగా హైకోర్టుకి ఇవ్వాల్సిన నివేదికలు ఇచ్చి, రెవెన్యూ శాఖ పరంగా ఈ నూట నలభై రెండు భూముల యొక్క పూర్తి వివరాలు తెలుసుకొని ఒకవేళ హైకోర్టుకి రిపోర్ట్ అందిస్తే గనక, చల్లాబాబురెడ్డి గారు కూడా తన వాదన సమర్థవంతంగా వినిపిస్తే గనక పెద్దిరెడ్డి గారికి ముప్పు ఉన్నట్టే, ఎమ్మెల్యే పదవి పోయినట్టే దాదాపుగా. ఆయన ఒకసారి ఎమ్మెల్యే పదవి పోయిందంటే ఆయన ఈ వయసులో మళ్ళీ రాజకీయంగా నిలదొక్కుకోవడం కష్టం. మేబీ ఇంత ఎదురుగాల్లో ఆయన చాలా కష్టపడి గెలిచారు పుంగనూరు నియోజకవర్గం నుంచి. కానీ ఈ టైంలో హైకోర్టు నుంచి వ్యతిరేక తీర్పు వస్తే దాన్ని తట్టుకోవడం కష్టం. అక్కడ tdp కూడా పట్టు బిగించే అవకాశం ఉంటుంది, అలాగే బోడే రామచంద్ర యాదవ్ గారు కూడా పట్టు బిగించే అవకాశం ఉంటుంది. సో అందుకే పెద్దిరెడ్డి గారు కూడా దీనిలో ఏ విధంగా ఫైట్ చేయాలనేది ప్లాన్ చేస్తున్నారు.